ఇక్కడ ఉన్నవాడి దగ్గర నుంచి అక్కడ ఉన్నవాడి దగ్గర నుంచి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడ లోపం ఉందో చూసుకో, ఎక్కడ తేడా ఉందో చూసుకో. మూర్ఖపు బుద్ధి, వంచన బుద్ధి, విమర్శనాత్మకమైన బుద్ధి. కొంతమందికి ఎప్పుడు వాళ్ళని వాళ్ళు విమర్శించుకోరు. ఎప్పుడు వాళ్ళు తేడా, వీళ్ళు తేడా, వీళ్ళు తేడా, వాళ్ళు తేడా అని ఎప్పుడు ఎదుటి వాళ్ళని విమర్శించడంలోనే పొద్దుపుచ్చుకుంటూ ఉంటారు. ఇది ఒక టైపు. మన బుద్ధిని మనం అన్ని విషయములలో పరిశీలించుకొని ఏ పాయింట్స్లో మనం మారు మనసు పొందాలో పొందిన ఎడలా నా తండ్రి దేశము యొక్క ఉన్నత స్థలము మీదికి నిన్ను ఎక్కిస్తాడు. నీ వ్యాజ్యములన్నీ ఆయన చేతబడతాడు. నీ వైఫల్యాలన్నీ విజయాలుగా మారుస్తాడు. నిన్ను పడద్రోసి అధపాతాళానికి తొక్కాలనుకొని ఎంతమంది ప్రయత్నిస్తారో వాళ్ళందరూ నీ కాళ్లకు మొక్కేటట్టు చేస్తాడు. ఎవడికి అందని కృపలో నిన్ను దాచిపెడతాడు. అక్కడికి వచ్చి నిన్ను పడేసేసి ఎవడుకుండదు చేస్తాడు. దానికి ముందేం చేయాలా? తిరుగుబాటు బుద్ధి, అసూయ బుద్ధి, కలహ బుద్ధి, కక్కుర్తి బుద్ధి, దుర్బుద్ధి, ఈ కొండాలు చెప్పే బుద్ధి, సాడీలు చెప్పే బుద్ధి, వ్యసనం, అసూయ, మీ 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 మీకు తెలుసు ఏమేమి ఉన్నాయో లోపాలు చూసుకోవాలి. వాటిని విసర్జించి మారు మనసు పొందాలి. ఎందుకంటే దేవుడు అసహించుకుంటున్నాడు. వాటిని అట్టబెట్టి నిన్ను ఆశీర్వదించడం ఇష్టపడ్డాడు. విసర్జించి చూడు, పరిశీలించుకో, నిన్ను నువ్వు వెతుక్కో. ఏ నా దగ్గర ఈ దరిద్రం ఒకటి ఉంది, ఇది మానుకోవాలి నేను. ఈ విషయంలో నేను మారు మనసు పొందాలి. నేను క్షమించలేకపోతున్నా, నేను చండాలంగా ఓర్చుకోలేకపోతున్నానేంది, నేను ఇంత మాట పడలేకపోతున్నానేంది నేను. కొంతమందికి ఓర్పు ఉండదు, ఓర్పు లేని బుద్ధి. ఇంత మాట అంటే పడరు, మళ్ళీ వీళ్ళు పెద్ద పెద్ద అంటారు, అందరూ పడాలా. ఇది దరిద్ర బుద్ధి. వీళ్ళేం పెద్ద పెద్ద తోలుతారు, అందరూ పడాలి. వీళ్ళు ఏం చేసినా, వీళ్ళు ఏం సాగించుకున్నా అందరూ పడాలి. ఎవరన్నా ఏదన్నా ఇంత మాట అన్నారంటే వీళ్ళకి ఏం బాధో బాధ. ఏం బుద్ధి ఇది? ఆలోచించుకోవాలి. అరే నేను ఎదుటోళ్ళు అంటున్నప్పుడు వాళ్ళు పడుతున్నారు, నేను ఎవరన్నా అంటే ఎందుకు ఓర్చుకోలేకపోతున్నా? అంత చిన్న సంకుచితమైన హృదయం ఏంటినా? చిచి, మారు మనసు పొందాలి నేను, కాస్త ఓర్చుకోవాలి, ఓర్పును అలవర్చుకోవాలి. నేను ఈ విషయంలో మారు మనసు పొందాలి. దీన్ని క్షమించలేకపోతున్నాను, నేను ఎవరే తప్పు చేసినా రియాక్ట్ అయిపోతున్నాను, నేను రాంగ్ కదా ఇది. ఒక దేవుని బిడ్డగా నాకు తగదు కదా. నేను ఓర్చుకోవాలి, సరి చేసుకోవాలి, క్షమించాలి, పోనీలే అనుకోవాలి. ఏంటి నా బుద్ధి ఏంటి?